Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం ysrcp రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఎటువంటి కార్యక్రమాలు చేసే అవకాశం ఉంది, గత పద్దెనిమిది నెలల దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది వాళ్ళ అధికారం కోల్పోయి, ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో వాళ్ళకి ఏమైనా ప్రజల్లోని గ్రాఫ్ పెరిగిందా అనే దాని గురించి కొద్దిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంతవరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహకారం అందిస్తారని ఆశిస్తున్నాం. ఇక విషయంలోకి వెళ్తే, జగన్మోహన్ రెడ్డి గారు గత వన్ అండ్ హాఫ్ ఇయర్గా చేసిన పెద్దగా ఏ నిర్ణయాలు కూడా, ఏ విమర్శలు కూడా ప్రజల్లోకి అంత లోతుగా వెళ్ళడం జరగలేదు. ఆయన చేసిన కార్యక్రమాల్లోనే ఎక్కువగా సక్సెస్ అయింది ఒక పీపీపీ మోడల్ గురించి మాత్రమే. మెడికల్ కాలేజీలను ప్రైవేటుకి ఇస్తున్నారని చెప్పి దాని మీద చాలా భారీ ఎత్తున నిరసన కార్యక్రమాలు చేయడం జరిగింది. దాదాపు కోటి సంతకాలు తీసుకొని గవర్నర్ గారికి సబ్మిట్ చేయడం జరిగింది. దీని మీద కొంత సానుకూలత ఆ పార్టీకి రావడం జరిగింది. కాకపోతే దాన్ని ఆయన కొనసాగించలేకపోయారు. ఎందుకంటే ఈ కోటి సంతకాలని గవర్నర్ గారికి ఇచ్చేసిన తర్వాత ఆయన బయటకు వచ్చి ఈ మెడికల్ కాలేజీలను ఎవరైనా కాంట్రాక్ట్ తీసుకుంటే వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తాము అని చెప్పి పత్రికాముఖంగా తెలియజేయడం జరిగింది. దీనితో కూటమి నాయకులు దీని మీద ఇమీడియట్గా రియాక్ట్ అయ్యి, ఈయన ఇక్కడ ఏ ఇండస్ట్రీలు వచ్చినా, ఏ కాంట్రాక్టర్ వచ్చినా వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తామని భయపెడుతున్నారు అని చాలా తీవ్రంగా సోషల్ మీడియాలోని వాళ్ళ అనుకూల పత్రికల్లోని ఛానల్స్లోని పబ్లిసిటీ చేసుకోవడం జరిగింది. దీనితో ఇంతకుముందు ఏమైనా సరే కొంత సానుకూలత వస్తే అది కాస్త ఈ మాటతోని చాలా వరకు తగ్గిపోవడం జరిగింది. అదేవిధంగా ఆయన ఎక్కడికి వెళ్ళినా సరే ఈ సీఎం సీఎం అనే స్లోగన్లు చేయడం, అదేవిధంగా ఈ రప్ప రప్ప అనడం, గంగమ్మ తల్లికి నరికేస్తా ఉన్నాం, ఇటువంటివన్నీ ప్రజల్లోకి చాలా తీవ్రంగా వ్యతిరేక భావం కలగడానికి దోహదం చేశాయి. దీనితో ఇప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయంగా ఏ విధమైన ఆందోళన చెందట్లేదు. ఆయనకున్న ఒకే ఒక భావం, నా మీద ప్రజలకు అభిమానం ఉంది, నేను చాలా గొప్పగా పరిపాలించాను కాబట్టి నెక్స్ట్ టైం నాకే అధికారం వస్తుంది, నేను ఎవరికి ఓటు వేయమంటే వాళ్ళకే వేస్తారు, కాబట్టి నేను ఇక్కడ ఇన్ఛార్జీలని లేదంటే ఇప్పటి నుంచి ప్రజల్లోకి వెళ్ళి క్యాంపెయిన్ చేసుకోవాల్సిన అవసరం లేదు అనే భావంలో ఆయన ఉన్నారు. కాకపోతే ఇక్కడ వైసీపీ నాయకుల నుంచి కూడా చాలా తీవ్రమైన వ్యతిరేక భావం వస్తుంది. ఆయన తీసుకుంటున్న నిర్ణయాల పట్ల వైసీపీ నాయకులు కూడా అంత సంతృప్తిగా లేరు. అన్నిటికన్నా ముఖ్యమైనది శ్రీ సజ్జల రామకృష్ణారెడ్డి గారిని దూరం పెట్టమని చాలా వరకు కార్యకర్తలు, వైసీపీ నాయకులు కూడా అడుగుతున్నారని చెప్పి మనకి కొన్ని వార్తలు వస్తున్నాయి. కాకపోతే దీని మీద జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధమైన నిర్ణయం తీసుకోవట్లేదు. తీసుకోవట్లేదు సరికదా, ఆయనకి ఇంకా ప్రమోషన్లు ఇచ్చి మరింత బలవంతుని చేస్తున్నారు. కాబట్టి ఇది భవిష్యత్తులో ఎలా ఉంటుంది అనేది మనకి ముందు ముందు తెలుస్తుంది. కాకపోతే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలోనైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పద్ధతుల్ని మార్చుకొని ప్రజల్లోకి వెళ్ళి ప్రజలు ఏ నిర్ణయాల మీద వ్యతిరేక భావం ఉందో వాటిని పసిగట్టి వాటి మీద ఆందోళన కార్యక్రమాలు చేస్తే వైస్సార్సీపీ గ్రాఫ్ పెరిగే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే వైస్సార్సీపీ గ్రాఫ్ ఏ విధంగానూ పెరగలేదు. ముందు ముందు వాళ్ళు తీసుకునే నిర్ణయాల మీద, వాళ్ళు చేసే ఆందోళన కార్యక్రమాల మీద ఇది ఆధారపడి ఉంటుంది. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you very much.